శ్రోతలందరికీ నమస్కారం. యశోద పులగుర్త కైలాస్ గారు రచించిన ఒక మంచి కథను విందాం. ఆఫీస్ నుండి వస్తూనే హరికృష్ణ, అమ్మా, సుజితను మంచి రోజు చూసుకొని వచ్చే గురువారం తీసుకువస్తున్నానని మాధవ్ ఫోన్ చేసి చెప్పాడు. నేను వైష్ణవి వచ్చి తీసుకువెళ్తామని చెప్పినా పర్వాలేదు బావగారు, మీకెందుకు శ్రమ అంటూ మాట్లాడాడు. వాళ్లకు సదుపాయంగా ఉండేందుకు ఆ మూడో బెడ్రూమ్ శుభ్రం చేయించమ్మా అని తల్లితో చెప్పాడు. ఓ అవునా హరి, తప్పకుండా శుభ్రం చేయిస్తాను. పాపం సుజీ అత్తగారికి సమస్య వచ్చింది కాబట్టి, లేకపోతే దాన్ని పంపేవారా ఏమిటి? ఎంత అపురూపమో మన సుజిత అంటే వారికి అంది శాంతమ్మ. రెండో పురుడు అక్కడే పోసుకుంటుందని ముందే చెప్పారు సుజిత అత్తగారు. హరికృష్ణ తల్లి శాంతమ్మ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుందని చేయలేదని తెలిసి మాధవ్ తల్లి సుజిత అక్కడే పురుడు పోసుకుంటుందని చెప్పింది. కూతురి అత్తగారు మామగారు చాలా సహృదయులు. కానీ అనుకోకుండా నెల రోజుల క్రితం మాధవ్ ఫోన్ చేసి వాళ్ళ అక్కకి గైనిక్ ప్రాబ్లం వచ్చిన కారణంగా ఆపరేషన్ చేసి యూట్రస్ తీసేయాల్సిన అవసరం వచ్చిందని, అక్క తమ దగ్గరే ఆపరేషన్ చేయించుకోవాలని వస్తుందని, ఈ పరిస్థితిలో సుజితకు తన తల్లి చేయటం కష్టం అవుతుందన్న కారణంగా పురిటికి పుట్టింటికే పంపుతున్నామని చెప్పాడు. సుజితకు తొమ్మిదో నెల వచ్చేసింది. అన్ని సవ్యంగా జరిగేటట్లు చూడు దేవుడా అంటూ హరికృష్ణ తల్లి శాంతమ్మ మనసులో దేవుడిని ప్రార్థించుకుంది. ఆవిడ అలా ప్రార్థించుకోవడానికి కారణం లేకపోలేదు. కోడలు వైష్ణవి అంటీ ముట్టనట్లుగా ఉంటుంది. అత్తగారి వైపు వారి పొడ గిట్టదు. ఇంట్లో ఏ పనికి సహాయానికి రాదు. కానీ శాంతమ్మ ఏమీ పట్టించుకోదు. చిన్నపిల్ల, ఏదో రోజు కోడలే తెలుసుకుంటుందిలే అని సర్దుకుపోయే స్వభావం ఆవిడది. శాంతమ్మ భర్త రాఘవరావు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంటులో పనిచేసి ఐదేళ్ల క్రితమే రిటైర్ అయ్యారు. హరికృష్ణకు ముందు ఒక అమ్మాయి సునీత, తర్వాత సుజిత ఆయన సంతానం. సర్వీస్లో ఉండగానే కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేసేశాడు. కొడుకు సీఏ చదివి డెలాయిట్ లిమిటెడ్లో డైరెక్ట్ ట్యాక్స్ డిపార్ట్మెంటులో పనిచేస్తున్నాడు. రెండు సంవత్సరాల క్రితమే హరికి వైష్ణవితో వివాహమైంది. అప్పటికే ఎంబీఏ చదివిన వైష్ణవి ఒక ఎక్స్పోర్ట్ బిజినెస్ కంపెనీలో పనిచేస్తుంది. ఆ ఆఫీస్ హైటెక్ సిటీలో ఉంది. ఇంటికి ఆమె ఆఫీస్ దూరం మూలాన మన ఇరువురి ఆఫీసులకు దగ్గరగా సదుపాయంగా ఉండే ఫ్లాట్కి మారిపోదాం అంటూ హరిని వేధిస్తుంది.
తండ్రి ఉద్యోగంలో ఉండగా సదుపాయంగా మూడు వంద గజాలలో ఒక ఇల్లు కట్టించాడు. హరి అదే ఏరియాలో ఉంటున్న మరో ఇద్దరి కొలీగ్స్తో కలిసి కార్ పూలింగ్ చేయించుకుని ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇంత సడన్గా ఇల్లు ఎలా మారిపోగలం వైషు అనగానే మన ఇరువురి ఆఫీసులకి దగ్గరగా ఉండేటట్లు హైటెక్ సిటీలో ఫ్లాట్ కొందామంటూ సలహా ఇచ్చింది. ఫ్లాట్ కొనడం అది తర్వాత స్థిమితంగా ఆలోచిద్దాం. ఇంత దూరం నుండి నీవు ఆఫీస్కు వెళ్ళలేననుకుంటే ప్రస్తుతానికి జాబ్ మానే, తర్వాత వేరే జాబ్కి ప్రయత్నిత్తువు గాని అంటూ సలహా ఇచ్చాడు. జాబ్ రిజైన్ చేసేసింది. రోజులు నెలలు సంవత్సరం దాటిపోయింది. భర్తకు ఫ్లాట్ కొనే ఆలోచనలో లేనట్లు ఆ విషయాన్ని దాదాపు మర్చిపోయినట్లుగా కనిపిస్తున్నాడు. గుర్తు చేద్దామనుకునేంతలో రెండవ ఆడపడుచు రెండో పురుడికి ఇక్కడికే రాబోతుందన్న విషయం విని చిరాకు పడింది. ఇంట్లో పురుళ్ళు పుణ్యాలు తప్పించితే మరే పని పాట లేదా అనుకుంది. తను పెళ్ళై కొత్తగా అత్తవారింటికి వచ్చిన ఆరు నెలలకు పెద్దాడపడుచు సునీత రెండవ కాన్పుకి వచ్చింది. అక్క వచ్చిందని చెల్లెలు కూడా రావడంతో ఇల్లంతా పిల్లల అల్లర్లు ఏడుపులతో తనకు విసుగొచ్చేసింది. హరితో ప్రైవసీ లేకుండా పోయింది. తను పడుకుందామని వెళ్ళేసరికి తమ బెడ్రూంలో మంచం మీద పిల్లలు నిద్రపోతూ ఉండేవారు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా ఆడపడుచులకు అనుకుంటూ చిరాకు పడేది. హరికి చెబితే పోనీలెద్దు పసిపిల్లలు, రేపు మనకు పిల్లలు పుడితే పడుకోపెట్టుకోమా అంటూ తేలికగా తీసుకునేవాడు. తనకు ఇంటి పనులు అలవాటు లేదు. అత్తగారితో ఆడపడుచులతో పూసుకుంటూ తిరగటం, చేతిలో పనులు అందుకుంటూ చెయ్యటం తన స్వభావానికి విరుద్ధం. ఎన్నోసార్లు హరి చెప్పాడు, చూడు వైషు, అమ్మకు పాపం మోకాళ్ళ నొప్పులు, కాస్త వంట పనిలో అమ్మకు సాయం చేయకూడదా అంటూ. అందుకని జాబ్ వంకతో వేరే వెళ్ళిపోదామనుకుంటే ఈ మహాశయుడు ఏమీ పట్టకుండా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు జాబ్ చేయకపోతే గడవని స్థితిలో లేము కదా వైషు, పోనీ దగ్గరలో ఉన్న ఏదైనా కంపెనీకైనా అప్లై చేసుకో అని సలహా ఇచ్చాడు. తన ఆలోచన వేరు. జాబ్ వంకతో అత్తగారింటి నుండి శాశ్వతంగా వేరు వెళ్ళిపోయి హాయిగా హరితో హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చెయ్యాలని. సుజిత మాధవ్ రెండేళ్ల కొడుకుతో వచ్చారు గురువారం నాడు. భార్యను పుట్టింట్లో వదిలి మాధవ్ వెళ్ళిపోయాడు పురుడు టైంకి వస్తానని చెబుతూ. తొమ్మిదో నెలలోనే సుజిత భారంగా కనబడుతుంది. వైష్ణవిని తనే పలకరించింది. హాయ్ వదినా, ఎలా ఉన్నావని. బాగానే ఉన్నానంటూ ముభావంగా సమాధానం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి వైష్ణవి తనతో ముభావంగా ఉండటం గమనించాడు హరి.
వైష్ణవి స్వభావం ఎలాంటిదో పెళ్ళైన అతి కొద్ది రోజుల్లోనే అర్థం అయిపోయింది హరికి. ఎన్నో విధాల నచ్చ చెప్పాడు కూడా. ఉమ్మడి కుటుంబాలు ఇలాగే ఉంటాయని సర్దుకుపోవాలని. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు లేవగానే బ్రష్ చేసుకొని వంటింట్లోకి వచ్చిన వైష్ణవి అత్తగారికి టిఫిన్ తయారు చేయడంలో సహాయపడుతున్న సుజిత కనబడింది. వైష్ణవిని చూస్తూనే వదినా కాఫీ ఇవ్వనా అంటూ ఆత్మీయంగా పలకరిస్తూ వేడివేడి కాఫీ కప్పులో పోసి అందించింది. Thanks చెబుతూ కాఫీ తాగి ఖాళీ కప్పుని సింకులో పెట్టేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ చదవసాగింది. ఈలోగా హరి పిలిచాడు వైష్ణవిని. పేపర్ పట్టుకొని బెడ్రూంలోకి వెళ్ళింది. చూడు వైషు, నీ కెరీర్ని పాడు చేసే వ్యక్తిని కాదు నేను. ఎన్నోసార్లు అన్నావు చక్కటి జాబ్ని నేను మానేయమంటే వదులుకున్నానని, నీ కెరీర్ పోతుందని. నేనే కారణంగా నాతో ముభావంగా ఉంటున్నావు గత కొద్ది రోజులుగా. నీవు కోరినట్లుగా హైటెక్ సిటీలో ఫ్లాట్ బుక్ చేయాలనుకుంటున్నాను. నాన్నగారికి చెబితే నీ ఇష్టం రా హరి అన్నారు. సో నీ ఇష్టం, నీవు జాబ్కి అప్లై చేసుకోవచ్చంటూ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వైష్ణవి మనసు ఆనందంతో గంతులేయసాగింది. జాబ్ మాట దేవుడెరుగు. తను హరి తమకంటూ ఒక స్వీట్ హోమ్, ఏ బాదరా బందీలు లేని స్వేచ్ఛా జీవితం కళ్ళ ముందు కదలాడుతుంటే బుగ్గల్లో సిగ్గులు విరబూస్తున్నాయి. హరితో గడపబోయే తన మురిపాల జీవితం గురించి కలలు కంటూ అలాగే మంచం మీద ఒరిగి నిద్రపోయింది. హఠాత్తుగా, వదినా ఏమిటి టిఫిన్ చేయకుండా నిద్రపోతున్నావు, ఒంట్లో బాగానే ఉంది కదా అంటూ తట్టి లేపుతున్న సుజిత మాటలకు మెలకువ వచ్చింది. ఏమిటో మాటి మాటికి పూసుకుంటూ వస్తూ ఈ పరామర్శలు ఏమిటో అనుకుంటూ మనసులో విసుక్కుంది. తను ముభావంగా ఉన్న తనతో ఈ అతి చనువేమిటో అనుకుంటూ, సారీ, రాత్రి సరిగా నిద్ర పట్టలేదు, తల కొంచెం భారంగా ఉండి నిద్రపోయానంటూ టవల్ బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. నాలుగు రోజులు మామూలుగా గడిచిపోయాయి. ఆ రోజు వైష్ణవి నిద్ర లేస్తూనే వాష్ బేసిన్లో వాంతి చేసుకుంది. నీరసంగా అనిపిస్తే తిరిగి మంచం మీద నిస్త్రారణగా వాలిపోయింది. అది చూసిన హరి కంగారు పడ్డాడు. ఏమైంది వైషు అంటూ కంగారు పడసాగాడు. ఈ హడావుడికి అత్తగారు ఆడపడుచు చుట్టూ మూగారు. అత్తగారు వైష్ణవిని ఏదో నెమ్మదిగా అడిగింది. సమాధానం విన్న ఆవిడ ముఖం చింకి చాటంత అయ్యింది. ఒరే హరి, నీవు తండ్రివి కాబోతున్నావురా. అమ్మాయిని ఒకసారి డాక్టర్ కస్తూరి దగ్గరకు తీసుకువెళ్ళి చూపించుకురారా అంటూ ఆదేశించింది. ఆనందంతో ఆ ఇంట సంబరాలు చోటు చేసుకున్నాయి. అంత హడావుడి పనుల్లో కూడా శాంతమ్మగారు కోడలిని అపురూపంగా చూసుకోసాగింది.
వేవిళ్లతో బాధపడుతుందని రుచిగా హితవుగా వండిపెట్టి తినిపించేది. సుజితకు సుఖప్రసవం అయి పాపాయి పుట్టడంతో శాంతమ్మగారి ఆనందం వర్ణనాతీతం. ఏడవ నెలలో వైష్ణవిని పుట్టింటివారు వచ్చి తీసుకువెళ్లారు. వైష్ణవి అన్న వదిన, ఉద్యోగం చేస్తున్న చెల్లెలు, చదువుకుంటున్న తమ్ముడు, తల్లి తండ్రి అందరూ కలిసే ఉంటారు. వదిన శాంభవి డిగ్రీ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తుంది. ఇద్దరు పిల్లలు అన్నగారికి. ఐదు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల బాబు. ప్రొద్దుటే అత్తగారి కంటే ముందరే లేచి చాలా వరకు పనులు పూర్తి చేసి పిల్లలను తయారు చేసి పెద్దదాన్ని స్కూల్కి పంపి తను కాలేజీకి వెళ్ళిపోతుంది. సాయంత్రం వంట పని తనే చూసుకుంటుంది. వైష్ణవిని చూస్తూ, నీవు అలా కూర్చోవటం కాదు, లేచి అటూ ఇటూ తిరుగుతూ ఉండాలి, వాకింగ్ చెయ్యాలంటూ చెబుతూ ఏవో చిన్నా చితక పనులు అప్పగించేది. వైష్ణవి తల్లి సుశీలైతే, ఏమే వైషు, వంట పనిలో మీ అత్తగారికి సాయం చేస్తూ ఉంటావా? పాపం ఆవిడకు అసలే మోకాళ్ళ నొప్పులాయే అంటూ కూతురి అత్తింటి విశేషాలు తరచి తరచి అడుగుతూ ఉండేది. పెళ్లి కాకముందు ఏవైనా పనులు నేర్పిద్దామని చూస్తే చదువు చదువంటూ తప్పించుకునేదానివి. బిడ్డ పుట్టాక ఎలా సంభాళించుకుంటావో ఏమోనంటూ పదే పదే అనేసరికి, ఎందుకు సంభాళించుకోలేను ఓసి పిచ్చి అమ్మా, మాకంటూ ఒక స్వీట్ హోమ్ తయారవుతుంది అక్కడ. అందులో నేను, హరి, నా బేబీ మాత్రమే ఉంటాం. హాయిగా ఆయాను పెట్టుకోనో లేక డే కేర్లోనో నా బేబీ పెరుగుతుంది. నీవు దిగులు పడనవసరం లేదనుకోసాగింది. వైష్ణవికి పురిటి రోజులు దగ్గర పడసాగాయి. హరికృష్ణ మధ్యలో వచ్చి చూసి వెడ్తున్నాడు. వదిన తల్లికి ప్రతి పనిలోనూ సహాయపడటం చూస్తుంది వైష్ణవి. నాన్నకు ప్రతి విషయంలోనూ సలహాలిస్తూ అనేక ప్రాపంచిక విషయాలపై చర్చిస్తూ ఉండటం గమనించింది. చెల్లెలు, తమ్ముడు వదినా వదినా అంటూ ప్రతి చిన్న విషయానికి వదిన మీదే ఆధారపడటం చూసింది. ఎంతో కలివిడిగా ఉంటూ అందరినీ పలకరిస్తూ తిరగటం చూసింది. రెండు రోజుల నుండి నలతగా ఉంటుంది వైష్ణవికి. ఇవాళో రేపో డెలివరీ అన్నట్లుగా ఉంది. ఆ రోజు ఉదయం సుశీల బాత్రూంలో స్లిప్ అయి పడిపోవడంతో కుడికాలు ఫ్రాక్చర్ అయ్యింది. అందరూ కంగారు పడిపోయారు. కాలికి పెద్ద బ్యాండేజ్ వేశారు. ఆరు వారాలు బెడ్ రెస్ట్ అనేసరికి ఆవిడ తల్లడిల్లిపోయింది. వైష్ణవి పురిటి రోజులు ఎలా గడుస్తాయోనని కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే, అత్తగారి పక్కనే కూర్చొని ఆవిడను ఓదార్చింది శాంభవి. అత్తయ్య, నేను లేనా? మీరు దిగులు పడినంత మాత్రాన సమస్య తీరుతుందా అంటూ అభిమానంగా కోప్పడింది. సుశీల శాంభవి చేతిని ఆసరాగా పట్టుకుంది. అక్కడే కూర్చొని తల్లివైపు దిగులుగా చూస్తున్న వైష్ణవి మనసులో ఏదో తెలియని అలజడి కెరటాలుగా ఎగిసి పడుతున్నాయి. తనలో ఏదో తప్పు చేశానన్న పశ్చాత్తాప భావం తనని నిలవనీయడం లేదు. తనకు తెలియకుండానే కళ్ళెమ్మట నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. తన మనసుకి సంజాయిషీ ఇవ్వలేక నలిగిపోతుంది. ఏం మనిషి తను? అత్తగారు మోకాళ్ళ నొప్పులతో కుంటుకుంటూ ఇంటి పనంతా చేసుకుంటున్నా తను పట్టించుకునేది కాదు. బారెడు పొద్దెక్కాక లేచేది. అయినా అత్తగారు ఆప్యాయంగా కాఫీ చేతికి అందించేవారు. తను ఎలా ప్రవర్తించినా ఒక చిన్న మాటను కూడా తూలనాడేవారు కాదు. చివరకు కడుపుతో ఉన్న ఆడపడుచు చేత కాఫీ, టిఫిన్ అందించుకుంది. వారి ఆప్యాయత, అభిమానాన్ని తేలిక చేసి విసుక్కుంది. తనకంటూ ఒక ప్రైవసీని కోరుకుంటూ భర్తను వేధించేది. వేరే ఫ్లాట్ కొనమంటూ వేరే వెళ్ళిపోదామని. ఆ స్వీట్ హోంలో తామే ఉండాలన్న స్వార్థం. హరి తనకు ఎన్నోసార్లు నచ్చ చెప్పాడు. తనను బాధ పెట్టడం ఇష్టం లేక చివరకు తల్లిదండ్రుల నుండి వేరే వెళ్ళిపోవడానికి కూడా ఒప్పుకున్నాడు. గుండెల నిండా ఏదో తెలియని బాధ ఆవహించి అక్కడ కూర్చోలేక తన బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. దిండులో తల దాచుకుంటూ దుఃఖించింది. అసలుకే పురిటి భయంలో ఉన్న తను అత్తవారింట తన ప్రవర్తన దుఃఖంతో వివశురాలిని చేస్తూ తప్పు చేశానన్న భీతిని కలిగిస్తుంది. మరుసటి రోజు తెల్లవారుజామున వైష్ణవి పండంటి పాపాయికి తల్లి అయింది. పదిహేను రోజులు సెలవు పెట్టిన శాంభవి వైష్ణవిని సొంత చెల్లెలిగా చూసుకుంటూ దగ్గరుండి పురిటి స్నానం చేయించింది. శాంభవిని కౌగిలించుకుంటూ, అమ్మ కంటే ఎక్కువ చూసుకున్నావు వదినా. నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోనంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంత పెద్ద మాటలు ఎందుకు వైషూ? ఇది నా కుటుంబం. ఈ ఇంటిలోని వారందరూ నా వారు అనుకున్నప్పుడు మనకి ఏదీ కష్టం అనిపించదు. సంతోషంగా అనిపిస్తుంది. నీవు ఓ ఇంటి కోడలివే కదా, నేను నీకు చెప్పాలా అంటూ వైష్ణవి భుజాన్ని ఆప్యాయంగా తట్టింది. బారసాలకు అత్తగారు, మామగారు, భర్త, ఆడపడుచులు అందరూ వచ్చారు. బెడ్రూంలో పాపాయిని ముద్దాడుతున్న భర్తతో, హరి, ఫ్లాట్ బుక్ చేశారు కదా, క్యాన్సిల్ చెయ్యండి. మనకు ఇప్పుడు ఉంటున్న ఇల్లు చాలు. అదే నా స్వీట్ హోమ్. నా మూర్ఖపు ఆలోచనకు క్షమించండి. నన్ను ప్రేమించే మనుషులు నా చుట్టూ ఉన్నప్పుడు నేను వారి నుండి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో ఒంటరి ప్రపంచంలో ఉండాలని లేదంటూ ఆర్తిగా మాట్లాడుతున్న తన వైషూ వైపు ప్రేమగా చూశాడు హరి.
కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.